Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఇప్పుడు మనకు యూరియా కొరత అనేది బాగా తీవ్రంగా వేధిస్తుంది. దీన్ని మా రైతు ఏ విధంగా దీన్ని అధిగమించవచ్చు? మన ఏంటంటే యూరియా వేయటం లేట్ అయిపోతే మనకు రావాల్సిన పిలకలు దుబ్బు అనేది రాకుండా ఆగిపోయేసి మనం దాని పీరియడ్ అనేది అంటే దాని గడువు అనేది అయిపోయిన తర్వాత మనం ఎంత పిండి వేసుకున్నా కూడా మనకు రావాల్సిన ఆ పిలకలన్నీ రావన్నమాట. ఈ విధంగా మనం పంట సగం నష్టపోవాల్సి వస్తుంది అన్నట్టు. ఒక దుబ్బు మనం సకాలంలో వేస్తే ఒక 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 గంటలో యాభై పిలకలు వచ్చేది ఉంది అనుకుందాం. అప్పుడు మనం పది పదిహేను రోజుల దాకా మనం యూరియా వేయకుంటే అయినట్టయితే దాంట్లో ఒక ఇరవై పిలకలు దాకా పోయేయడానికి నష్టపోయేయడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అంటే యాభై పిలకలు ఉండాల్సిన చోట మనకు పదిహేను ఇరవై పిలకలే ఉంటాయి అన్నట్టు. కాబట్టి మనం సకాలంలో దానికి సంబంధించిన ఈ యూరియా నైట్రోజన్ కానీ దీనికి సంబంధించిన వాడుకున్నట్టయితే మనకు ఆ దుబ్బు అనేది పూర్తి స్థాయిలో వచ్చేటందుకు మనకు అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ వీరిని అడిగి మనం ఇప్పుడు దానికి యూరియా లేకుండా మనం ఏ విధంగా దీన్ని రికవర్ చేసుకోవచ్చు అనేది మనం ఇక్కడ సార్ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఈ ఇప్పుడు యూరియా లేకుండా రైతులు దీన్ని ఏ విధంగా బయటపడాలనేది మాకు తెలియదు.
నమస్తే సార్. నమస్తే సార్, నా పేరు నవీన్ రెడ్డి. నేను ఏరిస్ కంపెనీలో అసిస్టెంట్ జోనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నేను గత పదిహేను సంవత్సరాలుగా ఈ ఏరిస్ కంపెనీలో వర్క్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనకు యూరియా షార్టేజ్ అనేది పెద్ద సమస్యగా ఉంది వరి రైతుల్లో. బేసిక్గా వరి అనే వరి రైతుల్లో పన్నెండు రోజుల నుండి యూరియా అవసరం అనేది, నత్రజని అవసరం అనేది చాలా ప్రాముఖ్యతతో సంతరించుకుంది. ఎందుకంటే దిగుబడిని ప్రభావితం చేసే పిలకలు, నెంబర్ ఆఫ్ టిల్లర్స్ పెరగడంలో నత్రజని పాత్ర కూడా ఎక్కువగానే ఉంటుంది. దాని అనుగుణంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నత్రజని అందుబాటులో లేకపోవడం వల్ల వేయాల్సిన నత్రజనికి సంబంధించిన ఫెర్టిలైజర్ ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల దాకా కొంతమంది రైతులకు అందుబాటులో లేక వేయడం వేయకపోవడం జరుగుతుంది. మనకు మార్కెట్లో దానికి ఆల్టర్నేటివ్గా మనకు చాలా రకాలుగా అందుబాటులో ఉన్నాయి. ఎగ్జాంపుల్గా మనకు అముసాల్ అని అమోనియం సల్ఫేట్, బేసిక్గా అది మనకు హై పర్సెంట్ హై ప్యూరిఫికేషన్లో మనకు అందడం జరుగుతుంది. అది ఒక రెండు ఇరవై ఐదు కేజీలని రెండు ఎకరాలకు మనం అప్లై చేసుకోవచ్చు. తేడా ఏంటి యూరియాకు ఈ అముసాలకు మధ్యలో తేడా ఏంటి అనేది చూసుకున్నట్లయితే, యూరియా మనకు ఇవాళ మనం యూరియా వేసామంటే మొక్కకు అందేది ఓన్లీ మూడు నుండి నాలుగు రోజుల వరకు మొక్కకు అందే ఆస్కారం ఉంటుంది. తర్వాత అది ఎవాపరేట్ అయ్యి గాలిలోనైనా కలిసిపోతుంది, లీచింగ్ లాస్ అయినా అయ్యి వృధా అయిపోతుంది. ఎందుకంటే నాలుగు కేజీల నత్రజని ఉపయోగపడాలంటే ఒక కేజీ సల్ఫర్ కావాలి. మనం యూరియా అప్లై చేసినప్పుడు యూరియాలో సల్ఫర్ అనేది ఉండదు. బట్ మనం అదే అముసాల్, అమోనియం సల్ఫేట్ అముసాల్ వాడినప్పుడు ఏమవుతుందంటే దీంట్లో అమోనియా విత్ అంటే నైట్రోజన్ విత్ సల్ఫర్ ఉంటుంది. ఈ నైట్రోజన్ సల్ఫర్ ఉండడం వల్ల దీని యొక్క పనితనం అనేది బాగా పెరుగుతుంది, నత్రజని యొక్క పనితనం బాగా పెరుగుతుంది. దాంతోపాటు మనకు మేజర్గా యూరియా నాలుగు రోజులు పనిచేస్తే ఈ అముసాల్ అనేది వారం నుండి పది రోజుల వరకు మొక్కకు అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు మనకు అదనంగా సల్ఫర్ అనే పోషకంగానే అందడం జరుగుతుంది. ఈ నత్రజని సల్ఫర్ కల్పించినప్పుడు నత్రజని యొక్క యూజ్ ఎఫిషియన్సీ పెరుగుతుంది. దాంతోపాటు మనకు వరిలో వచ్చే నూక శాతం లాంటిది తగ్గించడానికి అవసరమైన అంటే సల్ఫర్ కంటైనింగ్ అమైనో యాసిడ్స్ అని ఉంటాయి, ఒక మూడు రకాలు, సిస్టిన్, సిస్టెన్, ఈ అమైనో యాసిడ్స్ అనేవి మనకు పూర్తి స్థాయిలో అందడానికి సల్ఫర్ అనేది అవసరం. ఈ సల్ఫర్ అనేది కానీ మనం ఈ అముసాలు వాడినట్లయితే ఇటు సల్ఫర్ అందుతుంది, ఇటు నత్రజని అందుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యూరియా కోసము రోజులు వేచి చూడడం కంటే మనకు అందుబాటులో ఉన్న అముసాలు లాంటివి వాడుకొని రైతులు ఆ టైంలో అవసరం ఉండే నత్రజనితో పాటు సల్ఫర్ని కానీ అందించిన వాళ్ళు అవుతారు. మన పంటకు కావాల్సిన పిలకలు దిగుబడి మీద ఎలాంటి ఇబ్బంది జరగకుండా మనము ఈ ప్రస్తుత పరిస్థితుల్లో సర్వే అవ్వగలుగుతాము.
సార్, ఇప్పుడు మీరు చెప్పింది ఇది సుమారు దీన్ని అందాజ రేటు ధర అనేది ఎంత ఉంటుంది అంటే రైతుకు ఒక డౌట్ ఉంటుంది అనమాట. ఎంత అనేది
ధర మీకు ఎకరాకు ఒక ఐదు వందల రూపాయల వరకు పడవచ్చు, ఒక ఎకరాకు ఐదు వందల రూపాయల వరకు పడవచ్చు. కానీ ఐదు వందల రూపాయలు కానీ మీకు నత్రజనితో పాటు సల్ఫర్ అందడం జరుగుతుంది. దాంతోపాటుగా మీకు యూరియా అనేది మూడు నాలుగు రోజులు పనిచేస్తే ఇది వారం నుండి పది రోజుల వరకు, అంటే మొక్కకు ఎక్కువ రోజులు నత్రజని అనేది అందుబాటులో ఉండేది ఈ అముసాలు. అదే మనకు యూరియాలో ఉండేది మనకు మొక్కకు నాలుగు రోజులకు మించి మొక్కకు అందడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మొక్క పరిధిలో అది నిల్వ ఉండలేదు, అవి గాలిలోనైనా కలిసిపోతుంది, కింద లీచింగ్ లాస్ అని అయిపోతుంది. అందువల్ల కంపారిజన్లో చూసుకున్నట్లయితే దీని పనితనం కాస్త మెరుగ్గా ఉంటుంది. ప్లస్ అదనంగా ఇంకో పోషకాన్ని మనం అందించిన వాళ్ళు అవుతాం, నత్రజనితో పాటు సల్ఫర్ కానీ మనం అందించిన వాళ్ళు అవుతాం.
ఒక మనకు మంచి విషయాన్ని ఎంతోమంది రైతులు యూరియా అందుబాటులో లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మీరు దీన్ని మీరు కనీసం మోతాదులు అంటే ఒక ఎకరానికైనా మీరు వాడి చూసి మీరు దీని సంగతి ఏందనేది తెలుసుకోవచ్చు. మన భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మనం అంటే యూరియా దొరికేటప్పుడు కూడా దొరికే టైంలో కూడా మనం దీన్ని వాడుకొని ఎక్కువ ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉందని. ఏంటంటే ఒట్టి నైట్రోజనే కాకుండా ఇతర పోషకాలు కూడా దీంట్లో కలిసి ఉండటం వల్ల దీని పనితనం అనేది కూడా ఎక్కువ రోజులు మనకు కనిపించడం వల్ల మనకు దీనికి ఉపయోగం, మనం పెట్టిన డబ్బుకు మనకు ఎక్కువ మనకు గ్రోత్ అనేది ఇవన్నీ రాయటం, ఆ దుబ్బు కూడా చేయటం అనేది ఉంటుంది. కాబట్టి ఒక మంచి విషయాన్ని మన సార్ మనకు తెలియజేసిండు. దీనికి మన సార్ ధన్యవాదాలు చేయాలి.
Thank you sir.
నమస్కారం సార్, చాలా మంచి మంచి విషయాలు మాకు తెలియజేశారు.
Thank you sir.
ఇవన్నీ రైతులు తప్పకుండా ఉపయోగించుకుంటారని నేను అనుకుంటున్నాను. నేను మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you sir.
మీ ఆరుద్ర. నమస్కారం. మరొక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాం.